ఎవడి గేము వాడిదనమాట. ఎవరి ఆట వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ప్రజల్ని వెర్రి పప్పలు అనుకోవాలనేది వాళ్ళ ఆలోచన. రెండు రోజుల కలెక్టర్ల సదస్సులో క్షుణ్ణంగా కానీ నిశితంగా కానీ పరిశీలిస్తే పదాలు ఏమైనా సరే మనకు కనపడే దృశ్యం ఇదే. ఏముందయ్యా అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆ సదస్సులో పద్దెనిమిది గంటలు ఇంటూ రెండు ముప్పై ఆరు గంటల సదస్సులో ఆయనే ముప్పై నాలుగు గంటలు మాట్లాడి ఉంటారు. అవతల వారు ఏం చెప్తున్నా తనదైన శైలిలో పరిష్కారం చూపుతూ ఉంటారు. ఇంకా మొదటి రోజు తాలూకు హైలైట్ ఏంటంటే కలెక్టర్లకి తలంటడం. మీరు బాగా చేశారనుకుంటున్నారు, కానీ నేను అనుకున్నాను, కానీ జనంలో అలా లేదు, ఏదో తేడాగా ఉంది అనగానే పక్కనున్న డిప్యూటీ సీఎంకి ఒక చిన్న చలక్, అరే ఇదేంటి ఈయన భలే వేశాడు, నేను నేర్చుకోవాల్సింది ఇదేనా అనుకున్నట్లు మొదటి రోజు సదస్సులో. అలా చేస్తూనే మళ్ళీ వాళ్ళని నొచ్చుకునేలాగా చేయకుండా ఈ భూగర్భ జలాలకు సంబంధించిందే చూస్తే ఏలూరు జిల్లాలో దారుణంగా పడిపోయినాయి అని డేటా ఇస్తే, ఈ డేటా కరెక్టేనా, నా పరువు పోతుంది అని చెప్పడం. అంటే అప్రియమైన సత్యము చెప్పకూడదు అనేది చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆ సత్యం కన్నా కూడా సత్యం చెప్పిన వ్యక్తి మీద ద్వేషం పెరుగుతుంది వీళ్ళకి. చూడండి, చాలా ఆఫీసుల్లో, మేము పనిచేసే ఆఫీసుల్లో కూడా ఫలానా విషయము ఇది అని చెప్తే అది కాదు అని ముందు చెప్పిన వ్యక్తి హర్ట్ అవుతాడు, నిజాన్ని అంగీకరించడు, తరచి తరచి శోధిస్తాడు, చివరికి అంగీకరిస్తాడు. బట్ ఈ చెప్పిన వాడి మీద మాత్రం కసి పెట్టుకుంటాడు. ఏదో రూపంలో నీకు తెలుసు కదా గురు, ఇది కూడా చెప్పు, ఇలా మొదలు పెడతారు సన్నాయినప్పుడు. అలానే నిన్న కానీ అంతకుముందు రోజు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు, సూచనలు, సలహాలు, మార్గదర్శకత్వం, వివరణలు ఇవన్నీ చూసిన వాళ్ళకి ఆహా ఇలా చేయాలి కదా పరిపాలన, అడ్మినిస్ట్రేషన్ అంటే ఇది కదా, ఆ బొంద నేను ఏదో రంగం నుంచి ఈ రంగంలోకి వచ్చి నేను రాణిస్తున్నానని కితాబైతే తీసుకున్నాను, కానీ నాకేం తెలుసు ఇలా చేయాలని. ఫలితాలకి అవతల వారిని చాలా తెలివిగా బాధ్యులను చేసే కళ అందరికీ సాధ్యపడదు. పైగా ఈ ఫలితాలు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు అని ఎదురు ప్రశ్నించే వ్యవస్థ ఉండదు. ఇలా చేసి ఇలాంటి దృశ్యాలు ఆవిష్కృతం చేయడం ద్వారా చంద్రబాబు గారు పక్కనున్న కొంతమంది మంత్రుల్ని, నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు తెలుసు, ఆ మంత్రుల్ని ఆత్మన్యూనతాభావం అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి లోను చేస్తారు. అంటే ఛీ, నేనేంటి ఆ పదవి కోసం పోటీ పడటం ఏంటి, నేను చాలా నేర్చుకోవాలి ఇంకా అని వారిలో ఒక ఇన్నర్ ఫీలింగ్ కలగజేస్తారు. ఈ సదస్సులో మాది ఒక భూమిక ఉంది, మాకు ఒక రోల్ ఉంది, మేము ఒక రోకలితో ఆ రోల్లో ఏదో ఒకటి దంచొచ్చు అనే ఒక భావనే కలగజేయం. కలగనీయకుండా మొత్తం అన్నీ తామే చేస్తారు. మధ్య మధ్యలో శబాష్ శబాష్ అంటారు.
పనిలో పనిగా మన వాళ్ళని పొగుడుకుంటారు. ఇది మన గేమ్. మరి అవతల వారి గేమ్ ఏంటి? అయ్యా ఆహా ఏం చెప్పారండి అయ్యా, ఇదనమాట. ఇక డిప్యూటీ సీఎం గారి రోలు, తాను ఈ సదస్సులో ప్రేక్షక పాత్ర, అనామక పాత్ర పోషించకుండా తన దగ్గర అమూల్యమైన విలువైన సలహాలు, అద్భుతమైన పరిశీలన దృక్పథం ఉన్నట్టుగా భ్రమింపజేయాలంటే భూ కబ్జా, రెవెన్యూ సదస్సులు, ఈ పదాలు వాడితే చాలు. ఇవేంటంటే అక్షయ తూణీరాళ్ళ లాంటివి అన్నమాట. అద్భుతమైన పదప్రయోగం కదా, అక్షయ తూణీరాళ్ళ లాంటి అస్త్రాలు ఇవి. ఏ ప్రభుత్వం ఉన్నా ఎన్నాళ్ళు ఉన్నా ఇవి జరుగుతూనే ఉంటాయి. నేను ఈ మధ్య విశాఖపట్నంకి వెళ్తే అక్కడ దాడి చేస్తే పోలీసులు కేసు పెట్టించలేదు, దీని మీద పోలీసులు వెంటనే స్పందించాలి కదా అనడం ద్వారా హోంమంత్రిత్వ శాఖకి ఒక అస్పష్టమైన సంకేతం, అలానే తనలోని పరిశీలన దృక్పథాన్ని ఆవిష్కరించే ప్రయత్నం. ఏం లేదు, మనం బిల్డప్ ఇస్తూ ఉంటాము. నేను కూర్చోలేదు ఈ సదస్సుకి, నేను కూడా ఏదో ఊరక వచ్చానంటే కుదరదు, నేను చూశాను సార్ ఇలా చేయండి అంటే వెంటనే డీజీపీ గారు మీరు అవి చూడాలి, కబ్జాల్లో ఎవరున్నా వదిలిపెట్టద్దు, రాజకీయ నాయకుల ప్రమేయం ఉండొద్దు, మనమే కదా అంతకుముందు సదస్సులో పొలిటికల్ గవర్నెన్స్ ఇది అని చెప్పింది. పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఏంటి? పొలిటికల్ లీడర్లు కూడా గవర్నెన్స్ తాలూకు పాత్రలో జోక్యం చేసుకుంటారు అని. మరి ఈ రోజున మళ్ళీ ఇలా ఆదేశం ఇస్తే ఏది ఫాలో అవ్వాలి your honour? కలెక్టర్లు అంతర్మదనం. కొంతమందికి ఒక్కొక్కసారి ఏదో ఊహించుకొని ఈ ఐఏఎస్లకి వచ్చేసిన తర్వాత వీళ్ళ ఆదేశాలు, వీళ్ళ వ్యవహారాలు, వీళ్ళ మెహర్బానీలు చూస్తే ఒళ్ళు మండిపోయి రిజైన్ చేద్దామా అనిపిస్తుంది. మనలాంటి వాళ్ళు మనకి యాభై ఏళ్ళు వచ్చినా ఆ ఉడుకు రక్తం తగ్గదు, మనమైతే మొహాన కొడతాం రిజైన్ చేసి. నేను ట్రైనింగ్ అయ్యి వచ్చాను, నేను ఆల్ ఇండియా సివిల్ సర్వీస్లో ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి వచ్చాను, ట్రైనింగ్ తీసుకొని వచ్చాను, ప్రజలకు ఏం చేయాలనేది నాకు నువ్వు చెప్పక్కర్లా అంటారు. నాకు నువ్వు చెప్పక్కర్లా, నీ స్కీమ్ ఏంటో చెప్పు, నేను చేస్తాను దాన్ని ఇంప్లిమెంట్, స్కీమ్లో లోపాలేంటో నేను చెప్తా, నువ్వు కావాలంటే దాన్ని స్వీకరించు అని. ఇలాంటి పాత్రలే సినిమాల్లో హీరోలుగా ఉంటాయి చూడండి. అక్కడే కృష్ణ గారి ప్రజాప్రతినిధి కానీ, దానికి ముందు కానీ ఇంకొంతమంది హీరోలు చేసినవి కానీ, ఒక కలెక్టర్ ఎంతవరకు చేయగలడో చేయగలడు, ఎంతకు మించి చేయగలడో చేయగలడు. చేయాలనుకుంటే మనసు ఉంటే, where there is a will there is a way అంటారు కదా, అలా అలాంటి కలెక్టర్లకి ఒక అన్ట్రైన్డ్ మినిస్టర్స్ అన్ట్రైన్డ్ మినిస్టర్స్ సూచనలు సలహాలు ఇస్తారా? సరే, డిప్యూటీ సీఎం గారు తన అనుభవాన్ని తాను చెప్పారు. ఏమని? కబ్జాలు పెరిగిపోతున్నాయని. కబ్జాలు పెరిగిపోతున్నాయి అంటే అది ఎవరి తప్పు? ఏ ప్రభుత్వం తప్పు? గత ప్రభుత్వం తప్ప. గత ప్రభుత్వంలో ఉన్న లీడర్ల మాటలు ఇంకా చాలామంది అయితే వాళ్ళ బెండు తీయండి, బెండు తీయడానికే కదా మనకు అధికారం ఇచ్చారు. ఇది ఎవరి గేమ్ వాళ్ళది, ఎవరి ఆట వాళ్ళది అంటే అలా ఉంటుంది. చివరిలో ఇవన్నీ ఇంకొక ఆయన ఆడిస్తున్నాడు రా అంటారు దేవుడు. జనం చూస్తూనే ఉంటారు, వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు మారుస్తారు, లేదంటే అనుభవిస్తారు.
లేకపోతే మనం వచ్చి పద్దెనిమిది నెలలు అయినా కూడా కబ్జాలు పెరుగుతున్నాయని మంత్రులు ముఖ్యమంత్రి గారికి చెప్పడం ఏంటి, ముఖ్యమంత్రి గారి అధికారులకు ఆదేశాలు ఇటువంటి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసామని చెప్పి ప్రతి సదస్సులో చెప్తానే ఉంటారు కదా ఉప ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ. ఇదేనా ఫ్రీ హ్యాండ్? ఇది నేను గమనించినటువంటి అద్భుతమైన అంశం అనమాట. చాలామంది గమనించే ఉండొచ్చు. ఏది ముఖ్యమంత్రి గారు ఇది ఇలా చేయాలి, ఇలా చేయటం మీ వల్ల కాదు, నేను పరిపాలిస్తా, ఫలితాలు అనుభవిస్తా, నెగిటివ్ ఫలితాలని అధికారుల మీదకి తోస్తా, పక్కన ఉన్నోడు నా స్థాయికి ఎదగాలంటే ఇంకా చాలా టైం ఉందని వాడికి వివరిస్తా అన్యాపదేశంగా, ఇండైరెక్ట్గా. మరి మనం సార్ నేను గమనించాం చాలా సమస్యలు, ఈ అధికారులు ఉన్నారు, మనం కూడా అదే మాట, అంతా అధికారులే తప్పు, లీడర్లదేం లేదు. అధికారులు వచ్చేసి పాపం వాళ్ళ డేటా వాళ్ళు చెప్తూ ఉండాలి, డేటా చెప్తా కూర్చోవాలి. మిస్సింగ్ అయిన అమ్మాయిల గురించి కూడా మాట్లాడారు. రెండు వేల నాలుగు వందల చిల్లర మంది కేసులు ఉంటే వాటిలో పదిహేడు వందల డెబ్బై ఏడు మందిని కనుక్కున్నాము, యువతలు కూడా ఉన్నారు అని చెప్పేసి ఏదో ఒక నెంబర్ చెప్పారు, కనుక్కుంటున్నామని. ఇది బహుశా ముప్పై వేలు కాదు కదా, కొత్తగా అయ్యి ఉంటాయి. ఇదనమాట నేను గమనించింది కలెక్టర్ల సదస్సులో ఎవరి ఆట వారిది.